పాల్గొండానా బామ. ఎక్కడానికి ఏనుగులున్నాయి పాల్గొండానా బామ.
అలాగే ఎక్కడానే
పండడానికి పాలు పొలున్నాయి పాల్గొండానా మనకు.
ఎక్కడానే
బామ ధరించను ఆరు మంది కొడుకుల కలిగారే బామ.
ఆరు మంది కొడుకుల
ఆరు మంది కోటాల సంపద మనకు కలిగినారే బామ.
అవునాదా? మన దగ్గర నారే బామ.
బామ కొండమదేవి, మన పాల్గొండ పరిపెట్టమరా వేలటానికి రాజ్యం ఉన్నది, ఎక్కడానికి ఏనుగులున్నాయి, సవారు గుర్రాలున్నాయి, తక్కువ లేక రుక్కము, ధనధాన్యము దండిగున్నది.
నాదా ప్రాణేశ్వర. ఆహా, రాజ్యమున్నది, ఏనుగులున్నాయి, గుర్రాలున్నాయి. అవునాదా? అవునులే,
ఎక్కిన ధనమే సొక్కిన ధనమే.
అవునండి,
పొలమ ధరించిన ఆరు మంది కొడుకులు కలిగి ఉన్నారు కదా, ఆరు మంది కూడా ఆరు సంపద కూడా మనకు కలిగి ఉన్నారు కదా.
అవును ప్రాణేశ్వర, అవును నాదా
ఇన్ని కలిగినా కానీ మన పాల్గొండ పరిపట్టమున నువ్వు దుఃఖిస్తున్న కారణం ఏమి దేవి?
నాదా ప్రాణేశ్వర. జయ నరసింహ గోవింద. నాద నాద ప్రాణనాద ఓ ప్రాణనాద ఓ ప్రాణనాద. గోవింద గోవింద హారు మంది కూడా కోల సంపాద మనకే కలిగారు
అవును కదా దేవి.
ఓ ప్రాణనాద.
ఆహా, సంపద మనకే కలిగారే.
అవునాదా? గోవింద గోవింద హారు మంది కూడా కోల సంపాద ఆడబడ లేదు, ఆడబిడ్డ లేదు. అవునండి. గోవింద చేతన కాల ఎవడానికి ఆడబిడ్డ లేదు, ఆడబల లేదు. అవునండి. గోవింద నాదా ప్రాణేశ్వర.
బామా,
ఆరు మంది కొడుకులు, ఆరు మంది కోడళ్ళు, ఎక్కిన ధనమే తొక్కిన ధనమే ఎన్ని ఉన్నా కానీ మన పాలకొండలో గోత్రమైతే పాడడానికి ఆడబిడ్డలేదు ప్రాణేశ్వర మనకు.
ఆహా, ఆడవాళ్ళ సంతానం కొరకై మన పాల్గొండ పరిపట్టంలో చింతిస్తున్నావా దేవి?
చింతపోతున్నా అవునండి
బాబా, ఇందుకేమి చేయమందువు దేవి?
ప్రాణేశ్వర, మన కదురుకోవాలే కదిరి సుసానికి మున్నూరు రూపాయలు ముడి పడితే కానీ ఆ కన్నగల దేవుడు మన పైన కళ్ళు చూపలేమో.
ఆహా ఆహా భామ, నీ కోరిక ప్రకారమే ఈ క్షణమే దాన ధర్మాలు చేస్తూ వెళ్ళలే రాజ్యములు బయలుదేరి ముక్కోటి దేవతలు పూజలు చేసిన ఏ దేవుడైనా కరుణించి మనకు ఆడవాళ్ళ సంతానం ఇచ్చినవేమో దేవి.
సరేనాదా? ఆహా అవునండి ప్రాణేశ్వర.
భామ, అలాగనే బయలుదేరదామా?
సరేనాదా?
అవురా మహామంత్రి,
ఏం ఏం పిలుస్తువా?
ఎవరు నువ్వు? ఎవరు వాడనేది ఎవరు నువ్వా?
వాణ్యా నలరామూర్తినా
వాననంగా సరిపోయి లేకుంటే కోసి కథలు కేసేయండి.
నిన్నేంటికంటే సమయం బా.
మేము తక్షణమే రాజ్యంలో వెళ్తున్నాము.
ఎలవేట్ రాజ్యాలా?
అవునరా,
ఎలవేట్ రాజ్యాలు ఎందుకప్పా?
ఆడవాళ్ళ సంతానం కొరకై.
ఇట్లా ఎలవేట్ రాజ్యాలకు పోయి ముక్కోటి దేవతలు పూజలు చేస్తూ పెట్లు కొడతారేమే గమనిందా?
అవునరా,
అట్లా ఆడబొట్లాడా ఆ రూములో మీ గిడి పెట్టుకోపోయిందా?
ఇంకెట్లా? ఒరే మూర్ఖుడా, అలా కలిగిన బిడ్డలు నాకు ఆరు మంది ఉన్నారు.
ఇంకెట్లా?
ఈసారి కలగబోయే బిడ్డ ఆ దేవుని వరం చేత కావాలని కోరుకుంటున్నాం నాయన.
ఓహో, దేవుని వరాలు కలగల్లా?
అవును.
నీకేం ఆపరేషన్ అయిపోయిందేమే?
అవునా?
ఇంకా దేవుని మీద భారం వేస్తాను నువ్వా?
ఒరే, భగవంతుని వరం చేత కలగాలని కోరుకుంటున్నావురా.
అయితే పదం పదం నేను వస్తా.
అలాగని బయలుదేరదామా?
పేరుగల్ల చిన్నాగిరెడ్డిరా పైన అయినాడే రెడ్డి, అరణ్యవాసం బయలుదేరే చిన్నాగిరెడ్డి, పోగు రెండు మూడు సరే చిన్నాగిరెడ్డి నేను, రెండు మూడు అయినా కూడా సరే చిన్నాగిరెడ్డి నేను, భార్య కరుణారా చూశారెడ్డి, అరణ్యవాసం వస్తాను.
అవురా మహామంత్రి, మాట మాత్రమున ఈ అరణ్యవాసం చేరరాగా ఈ అరణ్య మార్గమున నా భార్య ఎందుకో దుఃఖిస్తూ వస్తున్నది కదరా.
ఆహా, చేరిరాగా అవును దుఃఖిస్తూ వస్తున్నదప్ప.
దగ్గరికి రాని మరి అడిగి విచారిద్దాం.
అలాగే అడిగి విచారించదము.
బామా కొండమదేవి,
బామా కొండమ్మదేవి, నేను అనుకున్నాను.
గోవింద గోవింద నడిచిన కాలు వాపలయ్యాను నేనడవాలను ఈ అడవేలోన. అవునాదా? గోవింద గోవింద ఊపిన చేతుల వాపలయ్యాను నేనడవాలను ఈ అడవేలోన. అవునండి. గోవింద గోవింద సూచన కన్నుల మైకమచ్చాను నేనడవాలను. అవునాదా? గోవింద గోవింద దేవదేవా నారాయణ. ప్రాణేశ్వర, నడిచిన కాళ్ళు వాపలెక్కను, ఊపిన చేతులు బొబ్బలెక్కను, చూచిన కన్నులు మైకమచ్చున్నదా?
భామ ఆహా
ఏ మాత్రం నీ వెంట నేను నాలుగు జాలు పడేస్తా అడవిలోనా?
భామ, ఏ మాత్రం నడవలేకున్నా
అవునండి. అవునాదా?
ఇదిగో ఇక్కడ కనిపించే వృక్షం కింద కొంచెంసేపులు పవలించి విశ్రాంతి తీసుకొని అతి పిమ్మట ప్రయాణం బయలుదేరాము భామ.
ఆహా, సరేనాదా? సరేలే ప్రాణేశ్వర.
భామ, అక్కడ కనిపించే తాండ్ర వృక్షం కింద కొంచెంసేపులు పవలించము.
ఆ సరేనాదా?
ఆయన మహామంత్రి, ఈ అరణ్య మార్గమున నా భార్య నడవలే కలిసిపోయి ఉన్నది.
అవును అలసిపోయిందా?
అవురా,
ఆహా,
మేమిద్దరు ఇక్కడ పవలిస్తాము, నువ్వు ఈ చోటనే కావులుండు.
పవనిస్తారు. ఇట్లా మాటలకే నాకు రేగిపోయిందా.
చాలరా?
మీరిద్దరు ఏదో ఆడు పండుకునే నేను కాపలా కాసేదేమా?
అవునరా, ఇంకెట్లా?
అట్లా ఆడొద్దాడా? పద చెరువు పక్కన పండుకున్నా అమ్మకు భయం కాకుండా ఉంటుంది ఈ మొగ్గు అని.
నేనుండగా నా భార్యకి ఏమిరా భయము?
అమ్మకు భయం కాకుండా ఉంటుంది. నువ్వు నువ్వు ఈ పక్క పడుకున్నా ఆతల పక్క పడుకుంటా.
నువ్వు అవసరం లేదు, మేమిద్దరు ఇక్కడ పౌలిస్తాము, నువ్వు ఈ చోటనే కావులుండు.
ఓ నాకు భీముప్ప, స్టోర్ భీమా భయం పంటే
ఏం భీమా? భయమా? పండంత రెండు నేనుండగా నీకేమిరా భయము?
కొండ అంతా నువ్వు కొండ కింద మీ తాత ఉంటాడా? నాకు భయమా?
నువ్వు ఉండేదేంటి?
ఓ నాకు భీముప్ప.
ఏందో పెంచుకొస్తాడు చదువు.
ఇదిగో ఈ చంద్రహాయుధం చేతబట్టి చోట్ల కావాలండు.
ఏమాయుధమా?
చంద్రహాయుధం.
చంద్రన్న ఆయుధం ఎంతుంది అబ్బా?
చంద్రన్న ఆయుధం కాదప్పా, మా తాత ముత్తాతల కాలం ఇంకా ఏడు ఎగ్జామ్ చేసి సంపాదించిండే చంద్రహాయుధం.
ఇదే
అవును.
పడవలు కట్టు చూరుకొని వచ్చి కట్టకమంట కట్టకమా
అలా ఒకటి కాదు అది.
మరి పగిలిపింట ఎర్ర టైప్ చచ్చినావు చూడా.
రే పంచలోహాలేసి కరిగిచ్చి చేసింది ఖడ్గం అది.
పండుకోపోండి అయితే. పాపా మళ్ళా నేను మీరు మీరు పండుకోనాక మళ్ళీ నేను పండుకుంటాను నేనే.
ఏమప్పా? రే రే మాటలు తేడా వస్తానే నా కొడక నరికేస్తా పిచ్చిలు పిచ్చిలే.